ముంబైలో భారీ వర్షాల కారణంగా జనజీవితం స్తంభించింది. దాదర్, మెరైన్ డ్రైవ్, థానేతో పాటు పలు ప్రాంతాల్లో కుంభవృష్టి వర్షం కురుస్తోంది. సబ్వేలోకి వరద నీరు ప్రవేశించడంతో వాహనాల రాకపోకలు నిలిపేశారు. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో వరద నీరు ఇళ్లల్లోకి ప్రవేశించింది. ముంబైలో భారీ వర్షాల కారణంగా రైళ్లు, విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కొన్ని విమానాలను దారి మళ్లించారు. నవీ ముంబైలో కూడా పరిస్థితి దారుణంగా ఉంది. రోడ్లు చెరువుల్ని తలపిస్తున్నాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముంబైలో గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలతో నగరం మొత్తం తడిసి ముద్దవుతోంది. ఆదివారం ఉదయం 8 గంటల నుంచి సోమవారం ఉదయం 8 గంటల వరకు కేవలం 24 గంటల వ్యవధిలో ముంబైలోని చాలా ప్రాంతాల్లో 200 మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైనట్లు Brihan Mumbai Municipal Corporation automatic weather station తెలిపింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ముంబైలో అధికారులు హై టైడ్ అలర్ట్ ప్రకటించారు.